మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. ఎందుకు నేను అభివృద్ధిలోనికి రాలేకపోతున్నానంటే దేవునికి ఇచ్చే గుణము లేదు, ఇవ్వలేకపోతున్నాం. ఇంకా ఇప్పటికీ అభివృద్ధిలోనికి రాకపోవడం గల కారణం అది. అనేకమైన అప్పు సమస్యలు, అనేకమైన కష్టాలు, ఇచ్చే గుణం లేదు మనలో చాలామందికి. నీ సంపాదన అంతటిలో దేవునికి ఇవ్వమంటే ఇవ్వలేకపోతున్నాం. అందుకే కొరింథీ రాసిన పత్రిక రెండో కొరింథీ పత్రికలో ఒక చక్కటి మాట ఉందండి. రెండో కొరింథీ రాసిన పత్రిక 9వ అధ్యాయం 6వ వచనాన్ని చదువుదాం. కొరింథీయులు రాసిన రెండో పత్రిక.
కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును.
కొంచెముగానే ఇస్తున్నాం. నీ సంపాదనలో ఈ మాట గుర్తుంచుకోండి. నీ సంపాదనలో దేవుడు ఏం చెప్పాడంటే 10% ఇవ్వమన్నాడు. 10% కాకుండా 1, 2, 3 రూపాయలు, 4 రూపాయలు ఇస్తున్నావు. కొంచెంగా ఎత్తుతున్నావు కాబట్టి కొంచెంగానే ఆశీర్వదించబడతావు. ఆ మధ్య ఒక కుటుంబానికి వెళ్ళాను. వెళ్తే వాళ్ళ హృదయంలో ప్రేరేపణ కలిగింది కానుక ఇవ్వాలని. కానుక ఇవ్వాలి అన్నప్పుడు పిల్లరా జోబిలో చూస్తే విలువైన నోటు ఉంది. ఇంకేమో ఆలోచిస్తున్నారంటే తిరుగుతున్నారు, ఇవ్వాలా వద్దా అని. నేను అంటున్నాను, నేను చెప్తున్నాను చూడండి, ఈ మాట కూడా నేను బాగా చెప్తాను. మీ ఇంటికి వచ్చినప్పుడు నాకేం కానుక ఇవ్వకండి. దేవుడు మొదటిగా దేవుని మందిరానికి రావడం నేర్చుకోండి. వచ్చి దేవుని మందిరంలో కానుక వేయండి. తాచాడుతున్నారన్నమాట, ఇవ్వాలా వద్దా అని. ఎక్కడున్నా చాలా మందికి ఒక గుణం ఉంటుంది, దేవుని మందిరానికి వచ్చేటప్పుడు విలువైన నోటు ఉంటే అక్కడిచ్చి చిల్లర చేయించుకొని వచ్చాం, వచ్చి చిల్లర మాత్రం దేవుని హుండీలో వేసిపోతాం. కానీ బీద విధవరాలు గురించి బైబిల్లో ఏం రాయబడిందంటే పిల్లరా, ఆమెకున్నదంతా ఇచ్చేసిందంట, చిల్లర చేయించుకోలేదు.